శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘ శుద్ధ షష్ఠి, స్కంద షష్ఠి. స్కందుడు అంటే మనందరికీ తెలుసు, సాక్షాత్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. స్కందుణ్ణి పూజ చేస్తే ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఎలా పూజ చేయాలి స్కంద షష్ఠి రోజున, ఎప్పుడు వచ్చింది? 2025 ఫిబ్రవరి 3వ తారీఖున స్కంద షష్ఠి సోమవారం అయింది. నిజంగా స్కంద షష్ఠి రోజున ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసిన, పూజ చేసిన, ఆయన ధ్యాన శ్లోకాలు చదువుకున్న, ముఖ్యంగా కొన్ని స్తోత్రాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. అవి పారాయణ చేసిన, విన్న స్వామివారి అనుగ్రహంతో మనకి కలగనిదంటూ ఏమీ లేదు. వివాహం, సంతానం, దాంపత్య అన్యోన్యత, అలాగే ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితుల రీత్యా ఉండేటువంటి సమస్యలు. ముఖ్యంగా మనం డబ్బులు అప్పిస్తూ ఉంటాం, వెనక్కి రావు. మనం తీసుకుంటూ ఉంటాం, తీర్చలేము. ఎవరైనా తోటి వారికి సహాయం చేద్దామని చెప్పి మన దగ్గర లేకపోయినా మనం అడ్డుండి మధ్యలో వేరే వాళ్ళతో ఇప్పిస్తాం. ఆ తీసుకున్న వ్యక్తి కట్టకపోతే అది కూడా మనకే భారమై మిగులుతుంది. అది కూడా మనమే ఇవ్వవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వ్యాపారం చేస్తూ ఉంటాం, ఎప్పుడూ నష్టమే, లాభం వచ్చినట్టు కనపడుతుంటుంది, ఉన్నట్టుండి ఆ డబ్బులు కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి శాస్త్రం ఉంది కాబట్టి ఆరోగ్యం కూడా చాలా అవసరం. మన దగ్గర ఎన్ని కోట్లున్నా మనం ఆరోగ్యాన్ని కొనుక్కోలేం కదా, అది భగవంతుడు ఇవ్వాలి. అలాంటి ఆరోగ్య ప్రదాత శ్రీ సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఈ స్కంద షష్ఠి రోజున ఏదైతే ఉందో ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం రోజున ప్రొద్దున్నే నిద్ర లేవండి, చక్కగా స్నానం చేయండి. మాఘమాసం అందులో మాఘ సోమవారం ఈశ్వరుడు కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజు. స్వామివారికి, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇంట్లో పటం ఉంటుంది, చక్కగా వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటాన్ని పెట్టుకోండి. ప్రతి నిత్యం చెప్తున్నాను, ఈ యొక్క స్కంద షష్ఠి గురించి అనే కాదు, ప్రతి నిత్యం కూడా స్వామివారి ఆరాధన చాలా చాలా విశేషం, చాలా అవసరం కూడా ప్రతి ఒక్కరికి. ఆదిత్యాది నవగ్రహాలలో ఉండేటువంటి కుజగ్రహం వల్ల వచ్చేటువంటి సకల పీడా నివృత్తి కూడాను ఒక స్కందుడే కలుగజేస్తూ ఉంటాడు. కుజగ్రహానికి అధిష్టాన దేవత ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఆయన పట్టుకుంటే చాలు అన్నీ వస్తాయి. అందులో ఆయన చేతిలో ఉండేటువంటి శూలాన్ని కూడాను జ్ఞానశూలం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. జ్ఞానం, ఆ శూలం ఎంత షార్ప్గా ఉంటుందో మన మైండ్, బ్రెయిన్ కూడా అంత షార్ప్గా ఉంటుంది. ఆయన ఆరాధిస్తూ ఉంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడాను ఆయన సూక్ష్మ రూపంలో మనకు తెలియజేస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. స్కంద షష్ఠి రోజున స్నానం చేసిన తర్వాత స్వామివారి పటం ముందు చక్కగా దీపారాధన చేయండి.
స్వామివారికి ఎర్రటి పుష్పాలతో అష్టోత్తరం పూజ చేయండి. అలాగే దానిమ్మ గింజలు కలిగినటువంటి, లేదు స్వామివారికి ప్రీతిగా సజ్జలు ఉంటాయి మనకి షాపుల్లో అమ్ముతూ ఉంటారు సజ్జలు. సజ్జలు తీసుకోండి. ముందు రోజు రాత్రికి నానపోయండి, చక్కగా నీళ్ళల్లో కలిపేసి ఉంచండి. మరుసటి రోజు ప్రొద్దున నీళ్లు తీసేయండి. దాంతోపాటుగా కొద్దిగా చలివిడి, మన బియ్యపిండి బెల్లం మెత్తగా రెండు కలిపితే చలివిడి అయిపోతుంది. స్వామివారికి ఈ సజ్జలు చలివిడి అంటే చాలా ప్రీతికరం. దాంతోపాటుగా పెసరపప్పు పానకం ప్రతి దేవతలకు ఇష్టమైనటువంటి నైవేద్యం కదా అది. మనం ఎంతటి నైవేద్యం పెట్టలేకపోయినా కనీసం పానకం వడపప్పు పెట్టడం ద్వారా మహానివేదన సమానం అవుతుంది కాబట్టి, అంటే మహానివేదన అంటే పంచభక్ష పరమాణాలతో పెడుతున్నటువంటి నివేదనతో సమానం అవుతాయి కాబట్టి ఈ వడపప్పు పానకం అనేటువంటిది తప్పనిసరిగా అందరూ తీసుకోవాలి. ఇవి స్వామివారికి అష్టోత్తరం పూజ చేసిన తర్వాత చక్కగా స్వామివారికి నివేదన చేసి హారతి మంత్రపుష్పాలు ఇచ్చేసిన తర్వాత ఆ తదుపరి subramanya భుజంగ స్తోత్రం. ఈ subramanya భుజంగ స్తోత్రం అనేటువంటి ఎంత బాగుంటుంది అంటే నిజంగా చాలా దివ్యమైనటువంటి ఒక వరప్రసాదం, స్వామివారి వరప్రసాదం అని చెప్పుకోవచ్చు. అది వినడం ద్వారా వివాహం కానటువంటి వారికి కుజదోషాలు ఉంటే కుజదోష నివృత్తి కలగదు, కానీ తొందరగా తద్వారా ఏదైతే ఆటంకాలు ఏర్పడుతున్నాయో అలాంటి ఆటంకాలని కూడా తొలగిపోయి చక్కగా వివాహ సంబంధాలు, వివాహాలు కుదరటం అనేది సమస్య కాదండి, మంచి సంబంధం, సత్సంబంధం కుదరటం అనేటువంటిదే చాలా విశేషమైనటువంటిది. ఇందాక మనం చెప్పుకున్నాం చాలా జ్ఞానాన్ని ఇస్తాడు స్వామివారు అని చెప్పి. ఆ జ్ఞానాన్ని మనం ఎంచుకునేటువంటి ఎంపికలో కూడా స్వామివారు మనతో తోడుంటారు ఆలోచన రూపంలో. కాబట్టి మంచి సంబంధాలు రావటం, అలాగే వివాహమైన తర్వాత సంతానం కలగకపోవడం కూడా ఇప్పుడున్నటువంటి ప్రధాన సమస్య. అందుకనే సంతాన సాఫల్య కేంద్రాలు ఎన్నో పుట్టుకొస్తున్నాయి. అలాంటి అవసరం లేకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి తప్పనిసరిగా పూజ చేస్తే సత్సంతానం, స్వామివారు ఎంత జ్ఞానవంతులో, ఎంత బుద్ధిమంతులో, ఎంత శక్తివంతులో అలాంటి జ్ఞానకం కలిగినటువంటి, బుద్ధి కలిగినటువంటి, శక్తి కలిగినటువంటి సంతానాన్ని మనకిస్తాడు తప్పనిసరిగా. ఇంకోటి కూడా చెప్తున్నాను, స్వామివారికి తప్పనిసరిగా ఈ యొక్క ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణ చేసిన తర్వాత, సంతానం కలిగిన తర్వాత స్వామివారి పేరు కలిసి వచ్చేట్టుగా పెట్టుకోండి. చక్కగా kartikeyan పేరు పెట్టుకోండి, చక్కగా చాలా మంచి అనుగ్రహం లభిస్తుంది మనకి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మన ఇంట్లో ఉన్నట్టుగానే లెక్క పిల్లవాడి రూపంలో. కాబట్టి సత్సంతానం కోసం కూడా ఈ యొక్క భుజంగ స్తోత్రాన్ని చేయవచ్చు. అలాగే వివాహమైన తర్వాత ఇప్పుడున్నటువంటి ఇంకొక ప్రధాన సమస్య ఏమిటి అంటే దాంపత్య అనుకూలత. భార్యాభర్తల మధ్యలో సమస్యలు, చిన్న చిన్న మాటకే మాట పట్టింపులు, గొడవలు, విడాకుల వరకు వెళ్ళటం, ఇలాంటి సమస్యలు అధికంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో తప్పనిసరిగా subramanya భుజంగ స్తోత్రం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన చేయడం ద్వారా తప్పనిసరిగా మీకుండేటువంటి దాంపత్య ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా దూరమైపోయి అనుకూలమైనటువంటి దాంపత్య జీవితం తప్పనిసరిగా నెరవేరుతుంది మీకు. అలాగే ఇంట్లో ఉండేటువంటి వారి అనారోగ్య సమస్యలు, అనారోగ్యాన్ని కూడాను ఈ భుజంగ స్తోత్రం చేసే ముందు చిన్న గిన్నెలో పచ్చిపాలు పంచదార స్వామివారి పటం ముందు పెట్టేసి పారాయణ వినండి. ఒకసారి విని నివేదన పెట్టి తీర్థం ఇవ్వండి. రోజు ఎలాంటి అనారోగ్యాలైనా సరే దూరం అయిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు. అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం ఆర్థిక సమస్యలు, ఇచ్చిన డబ్బులు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడాను, ఇలాంటి సమస్యలు తీరాలన్నా మనం ఎప్పటికీ కూడా అప్పు చేయవలసినటువంటి అవసరం రాకుండా మనకి సంపాదన రావాలన్నా తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్రం ఈ యొక్క స్కంద షష్ఠి రోజు నుంచి 3వ తారీఖు సోమవారం నుంచి ప్రారంభించండి. ప్రతినిత్యం ఒక్క మాట చెప్తాను, ఒక 10 నిమిషాల 31 సెకండ్లు ఉంటుందండి చక్కగా యూట్యూబ్లో. ఒక్క 11 నిమిషాలు స్వామివారికి సమర్పిస్తే మిగిలిన 23 గంటల 49 నిమిషాలు స్వామివారు మనతో ఉండి తప్పనిసరిగా మన కోరికలు తీరుస్తుంటారు, మన సంకల్ప సిద్ధి జరుగుతూ ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అంటే ఒక్క మాటలో చెప్తాను, మన పిల్లల్ని మనం ఏ విధంగా చూస్తామో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అదే ప్రేమగా చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మన తండ్రి మనల్ని ఎలా చూస్తారు, ఎంత ప్రేమగా ఆయన మనతో ఉంటారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అంత తొందరగా ఎడిక్ట్ అయిపోతాం మనం, మనకు ఆయన ఎడిక్ట్ అయిపోతాడు, మనల్ని వెతుక్కుంటూ ఉంటారు, వీళ్ళు ఎక్కడున్నారు వీళ్ళు ఎక్కడున్నారు అని. అంత ప్రేమ కరుణ కలిగినటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఒక శక్తి కలిగినటువంటి దేవుడు ఎవరన్నా ఉన్నారు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు. అతి తొందరగా ఆయనకి చాలా దగ్గరైపోతామండి మనం. నిజంగా ఆయనతో మాట్లాడుతున్నామా, ఆయన మనతోనే ఉన్నాడా అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి కూడాను, ఆయన్ని ఆరాధించేటువంటి ప్రతి ఒక్కరికి కలుగుతూనే ఉంటుంది. కాబట్టి సోమవారం రోజున స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్ర పారాయణ ప్రారంభించండి. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను మీకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం ఉంటే అభిషేకం చేయించండి. తప్పనిగా స్వామివారి అనుగ్రహంతో సకల కార్య సిద్ధి పొందుతాం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.